చిన్న చిన్న బిజినెస్లు చేసుకునేందుకోసం చక్కటి ఐడియాలు ఇస్తున్నాము. దీంతో మీరు గొప్పవాళ్ళు కావచ్చు. ఇలాంటి ఫ్రూట్ జ్యూస్ పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ సేల్ చేసే స్టాల్ కూడా పెట్టుకోవచ్చు. మీ ఏరియాలో ఎక్కడైనా సరే టెంట్ పెట్టుకుని మార్నింగ్ పెట్టి ఈవినింగ్ తీసేయవచ్చు. అదేవిధంగా బిర్యానీ పాయింట్లు పెట్టుకోవచ్చు, ఫుడ్ కోర్ట్లు, మీల్స్ సెంటర్లు, టిఫిన్ సెంటర్లు, చాటు ఇలాంటివి చాలా చేసుకోవచ్చు. వీటితో కూడా మనకి మంచి లాభాలు వస్తాయి. రోజు ఎవ్రీడే ప్రాఫిట్స్ వస్తాయి. ఫిష్ అమ్ముకుని కూడా కోటీశ్వరులు చాలామంది ఉన్నారు. ఫిష్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు టెంట్లో. మీకు అద్భుతమైన లాభాలు దీంట్లో కూడా వస్తాయి. మీకు టెంట్ ప్రింటింగ్ డిజైన్ మేమే ఇస్తాం. నెక్స్ట్ టీ షర్ట్లు, షర్ట్లు, బుర్కాలు, జీన్స్లు, ప్యాంట్లు ఇలాంటి బిజినెస్లు కూడా గల్లీ గల్లీలో పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా సరే బిజినెస్ నడుస్తుంది, సేల్స్కి వస్తుంది, లాభాలు వస్తాయి. మీకు ఈ టెంట్ మీద ప్రింటింగ్ డిజైన్ కూడా మేమే ఇస్తాం. Next option coffee, tea, juice, రాగి జావా ఇలాంటి లిక్విడ్స్ ఏది సంబంధించిందో అది కంపల్సరీగా ఎక్కడ పెట్టినా నడుస్తాయి. ఇలాంటి బిజినెస్ కూడా మనం టెంట్ ఇస్తాం. మాది వచ్చి హైదరాబాద్ Hitech group. మా ఫోన్ నెంబర్ 9246372692. శారీస్ బిజినెస్కైనా, బట్టల బిజినెస్కైనా, టీ షర్ట్లు, పికిల్స్, జ్యూస్ సెంటర్లు ఇవన్నిటి కూడా అన్ని రకాల టెంట్లు ఇస్తాం. కంప్లీట్ గైడెన్స్ మెయిన్ ఇస్తాం మీకు. ఆ గైడెన్స్తోనే మీ సేల్స్ పెరుగుద్ది, మీరు లక్షలు సంపాదించుకోవచ్చు. డైరెక్ట్ మీరు మా ఆఫీస్కి వచ్చి మోడల్ సెలెక్ట్ చేసుకోండి, నచ్చిన దాన్ని పర్చేజ్ చేసుకోండి. అంతే తప్ప రేట్ ఎంత, రేట్ ఎంత, రేట్ ఎంత అని ఫోన్లో మాత్రం అడగద్దు. మీరు ఏది సెలెక్ట్ చేస్తారో మాకు తెలియదు కదా. మీరు సెలెక్ట్ చేసుకోండి, టెంట్ పెట్టుకోండి, ఐస్ క్రీమ్ బిజినెస్ చేసుకోండి, ఫుడ్ బిజినెస్ చేసుకోండి, ఏదైనా చేసుకోండి, లక్షల కోట్లు సంపాదించండి. జస్ట్ ఒక కాల్ చేసి ఆఫీస్కి వచ్చేయండి.